ఓం ఘం గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల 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 శివ అరుణాచల శివ అరుణాచల. మూడు చక్రాల చక్రబంధం. చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, ఈ మూడు ఇటు ఒక సంయోగం. మూడు చక్రాల చక్రబంధం అంటే ఈ వేలుకి చక్రాలు ఉంటాయండి. ఆ చక్రాల వల్ల మనకి వచ్చే ఫలితాలు ఏమిటి అన్నది తెలుస్తూ ఉంటుంది. వీరు మంచి మేధావులు. వీరి తెలివితేటలు అకస్మాత్తుగా సంభవించు సంఘటనలు ఎందుకు కాదు. బుధగ్రహ ప్రభావం వలన వీరెంత పెరిగేవారైనను ప్రజల దృష్టిలో గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. వీరి ఏకాగ్రత అలవరుచుకుని ఏదో ఒక వృత్తిని ఆశ్రయించి కొని జీవన గమనం సాగిస్తూ ఉంటారు. ఆ వృత్తి ఎందే రాణిస్తారు. వీరి యొక్క ఊహలు ఉధృతంగా ఉంటాయి. పరులు అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క మారు ఊహాబలంతో తమ్ము తాము మోసగించుకోవడానికి కూడా వెనకాడరు. ఇట్టి స్థితిలో సంఘ బాహ్యులవుదురు. అందుచేత తమ ఊహాశక్తిని దుర్వినియోగపరుచుకొనక రచయితలగుటకు ప్రయత్నించట సర్వ విధాల శుభకరం, శ్రేయస్కరం. ఎందుకు వలయు శుక్రబలం ముట్టినది.
శుక్రబలం వలన వీరిలో సాహిత్య ప్రవృత్తి పరిపూర్ణంగా ఉన్నాను. కేతు ప్రభావం వలన, కేతుగ్రహ ప్రభావం వలన తాత్విక సంపద ఎందును ఉద్దండులవుతూ ఉంటారు. కళత్రకారకుడు శుక్రుడు బలవంతుడగుడి చేత, కేతు బలం చేత తాత్విక జ్ఞానము ముట్టడి చేతను ప్రేమ వ్యవహారముల యందు నిజాయితీ కలిగి ఉంటారు. రాహువుకు బలం లేకపోవడం చేత అదృష్టమనియే చెప్పవాలి. రాహువు ఈ జాతకునికి వర్ణాంతర వివాహాల వంటి వాటిలో పనిలో ఈ ఏడ్చలేడు. ఈ జాతకు తృతీయ ఏకాదశములు సరిగ్గా ఉండవు. అందుచేత సోదరి సోదరుల విషయం చెప్పకూడనిదిగా కనిపించుతున్నది, అనిపిస్తుంది కూడా నాకు.
మాతృస్థానం బలంగా ఉంటుంది. 6, 8 జాతి చక్రంలో సంపుట గలవాడైనతో తల్లి పెత్తనం గల ఇల్లు అవుతుంది. 7, 9, 10 శ్రేణుల చక్రంలో గలవాడైనతో తల్లి పెత్తనములను తండ్రికిని కుటుంబంలో సముచిత స్థానం గల ఇల్లు అవుతుంది. జాతకునికి గృహం ఉంటుంది, గృహయోగం ఉంది జాతకుడికి. ఈ జాతకుడు వారసత్వం వలన కానీ, లేక కలత్ర మూలకంగా కానీ, లేదా తల్లిదండ్రుల వలన కానీ సంపదను పొంది దానిని అభివృద్ధి చేస్తూ ఉంటాడు. 3, 4, 5 శ్రేణి చక్రములు గలవారు ఇల్లరికానికి వెళ్తారు. 6, 7, 8 శ్రేణి చక్రములు గలవారు దత్తత తీసుకొనబడుతుంది. 9, 10, 11 శ్రేణి చక్రములు గలవారు ఇల్లు విడిచిపోయి కొంతకాలము తల్లిదండ్రులను పిలిపించుకుంటారు. 13, 14 శ్రేణి చక్రములు గలవారు స్వగృహమందే ఉంటారు. బుధ బలం వల్ల వ్యాపారంలో రాణిస్తారు. అందులకు నిదర్శనంగా వీరి హస్తమునందు చిటికిన వేలు నుంచి చక్కని బుధరేఖ ఉంటుంది. ఈ జాతకుడికి కట్టుబాట్లు మంచి ప్రయత్నించే వారికి శృంగభంగం తప్పదు, శృంగభంగం తప్పదు కట్టుబాట్లు ఉంచితే. ఈ జాతకులు తమ స్థానమునకు త్రివిధ బలము పరిపూర్ణముగా ముట్టకుండి చేత ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడం చాలా మంచిది. అందరికీ నమస్కారం అండి. నమస్కారం అండి. ఇదండి విషయం. ఈ విషయం అన్నది చాలా తక్కువగా ఉంది, తక్కువగానే చెప్పడం జరిగింది. కానీ విషయం అన్నది పరిపూర్ణంగా మీరు ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీ డేట్, మీ వయసు ఎంతో చెప్తే మీరు ఏమన్నా రెమెడీస్ చేసుకోవాల్సి వస్తే కొంతమంది చికాకులు పడుతూ ఉంటారు. అటువంటి వారికి రెమెడీస్ చెప్పదలుచుకున్నాను. దయచేసి వాళ్ళు మిగతా కామెంట్స్ ఏమీ లేకుండా ఓన్లీ ఏదో ఒకటి పెడితే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మీకు రవి బాగోలేదండి. 2021లో పుట్టిన వారికి రవి బాగోలేదు, రవి యొక్క స్థితి బాగోలేదు. ఈ విషయం గమనించండి. అలాగే 2020 అలాగే చంద్రుడికి కూడా రవి చంద్రుడికి ఇద్దరికి, రవికి సూర్య నమస్కారాలు, చంద్రుడికి అమ్మవారి ఒక దుర్గా దేవి ఖడ్గమాల పారాయణం చేసుకోండి డైలీ, వాళ్ళ స్థితి బాగుండగలదు. ప్రస్తుతం వయసు చెప్పండి సార్. సార్ మీకు కుజుడు యొక్క 95 వరకు కుజుడు యొక్క స్థితి బాగోలేదు. 23 95 వరకు చెప్తున్నానండి. 2001 వరకు చెప్పాను, 95 వరకు చెప్తున్నాను. 95 వరకు కుజుడు యొక్క స్థితి బాగోలేదు. అంచేత ప్రతి మంగళవారం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రతి మంగళవారం క్షీరాభిషేకం ఒక 9 మంగళవారాలు చేయించుకోండి. పార్వతి గారు అమ్మ వయసు పెట్టండి అమ్మా కరెక్ట్గా. 44. ఓకే అమ్మా, మీకు కూడా కుజుడు బాగోలేదమ్మా, కుజుడు యొక్క స్థితి బాగోలేదు అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అలాగే ఒక 9 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. అదేవిధంగా రాహు గురించి దుర్గా దేవి ఖడ్గమాల, దేవి ఖడ్గమాల డైలీ చదువుకోండి. శుక్రవారం నాడు అమ్మవారికి క్షీరాన్నం చిత్రాన్నం రెండు నైవేద్యం పెట్టండి. ఓ 45 డేస్ చేయండి సరిపోతుంది. లోకేష్ 2028 28 28.
లోకేష్ గారు, మీకు కుజుడు బాగోలేదండి. సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తున్నాడు. ఓ 9 మంగళవారాలు, మంగళవారం మంగళవారం క్షీరాభిషేకం చేయించుకోండి. కోపం తగ్గించుకోండి, కంట్రోల్ చేసుకోండి. మీరు ఏం చేస్తారంటే, మీది ఏ ఊరో నాకు తెలియదు, ప్రవహిస్తే నదిలో స్నానం చేసి పొడి చీర కట్టుకుని పరిశుభ్రమైన వస్త్రం కట్టుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి 27 సార్లు ప్రదక్షిణం చేసి క్షీరాభిషేకం ఒక 18 వారాలు చేసుకోండి. తర్వాత రిజల్ట్ అన్నది మీకే తెలుస్తుంది. దానివల్ల సంతానం కూడా కొంత ప్రాబ్లం కింద కనబడుతుందమ్మా. మీకే సంతానం నష్టం, ఒకవేళ మీకు వివాహం అయి ఉంటే సంతానం నష్టం వాటి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా అన్నానని అన్యత భావించద్దు. అలాగే అమ్మవారి గుడికి కూడా వెళ్ళచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్, మీరు చేసే సబ్స్క్రైబ్ లైకే నాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ఈ విషయం గమనించండి. నమస్తే అండి.
2008 10 17 సంవత్సరాలు, 17 సంవత్సరాలు తెలుసు, 17 సంవత్సరాలు. అమ్మవారి గుళ్ళో ఒక 9 శుక్రవారాలు అమ్మవారికి పూజ చేయించండి, కుంకుమ పూజ చేయించండి. అమ్మవారి కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఉండమనండి బాబుని. అమ్మవారి కుంకుమ డైలీ బొట్టు నుదుటిని ధరించమనండి. అంటే మాట వినిపించుకోకపోవడం అంటే ఏమీ కాదు, ఏంటంటే కొంతవరకు లగ్జరీగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాడు అంతే. 89, 90, 90 అమ్మ బాబు. అదేనండి శుక్రులకి చేయించండి. 94 6 30 3 6 ఇది 31 31. ఇదేనమ్మా చెప్పాను కదమ్మా, శుక్రుడికి చేయించండి. సార్ మీ డేట్ ఆఫ్ బర్త్ కాకుండా మీ ఏజ్ పెట్టండి. ఏజ్ పెడితే కరెక్ట్గా నేను ఆలోచించి చెప్పడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను.
రేపు దాంట్లోని ఇవాళ దాంట్లో మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికిన వేలు గురించి చెప్పాను. రేపటి దాంట్లో మాత్రం ఏంటంటే బొటన వేలు, ఉంగరం వేలు, చిటికిన వేలు గురించి అని చెప్తాను. రేపు బొటన వేలు, ఉంగర వేలు, చిటికిన వేలు గురించి రేపు చెప్తాను. 39 ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివుడికి 27 సార్లు ప్రదక్షిణం చేయండి ప్రదోషకాలంలో. అలాగే జమ్మి చెట్టుకి 9 సార్లు ప్రదక్షిణం చేయండి. రేపు చెప్పే దాంట్లో బటన్ వేలు, ఉంగరం వేలు, చిటికిన వేలు గురించి అని రేపు చెప్తాను. మా 19 చెప్పానమ్మా, 19 సంవత్సరాలు బాబు అని చెప్పాను. బాబుకి శుక్రవారాలు చెయ్యాలి, అదే దేవి ఖడ్గమాల చేయమని చెప్పాను. అమ్మవారి గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనం చేసుకోమని చెప్పా. బాగానే ఉన్నానండి, బాగానే ఉన్నాను. సమస్యలు లేకుండా ఎవరు ఉండరండి, ఏదో సమస్య ఉంటూ ఉంటుంది. ఆచరించడం ఆచరించకపోవడం అన్నది అది మీ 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 వ్యక్తిగతమైన అభిప్రాయాల మీద ఆధారపడి ఉంటుంది. చెప్పడం అయితే చెప్తాం కానీ నేను కూడా చేయబెట్టుకుని నడిపించలేం కదా. నేను ఇక్కడ ఏంటంటే మీరు ఇంత కన్సల్టింగ్ ఫీజు ఇస్తేనే నేను చెప్తానని అంటలేదు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనే సదుద్దేశంతో చెప్తున్నా. జాతకం రాయడం అది అంటే కనుక అది వేరే విషయాలే. బాగానే ఉన్నానండి. సంతానం కలగకపోతే 2 జాతకాలు పట్టుకుని వెళ్ళి సిద్ధాంత్ గారికి చూపించండి.
పుబ్బ ఆరుద్ర అమ్మాయికి సంతానం కలగలేదు అంటే కనుక రెండు జాతకాలు పట్టుకుని వెళ్ళి అసలు ఎవరిలో దోషం ఉంది అన్నది తెలుస్తుంది. దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. అరుణాచల శివ, అరుణాచల శివ. ఎలా ఉంటుంది 19 సంవత్సరాల అమ్మాయి పాపకి ఎలా ఉంటుంది అంటే కనుక జాతక చక్రం ఉండే ఉంటుంది మీ దగ్గర. ఆ జాతక చక్రం తీసుకుని మీ గురువు గారి దగ్గరికి ఒకసారి సంప్రదించండి. ఆయన ఏమంటారో ఆయన సజెషన్స్ అవి తీసుకోండి. ఏమన్నా దోషాలు ఉంటే పరిహారం చేసుకోండి. డైలీ 6 గంటలకి ఈ ముచ్చట్లనే కార్యక్రమం పెడతానండి రేపు నుంచి. ముచ్చట్లనే కార్యక్రమం పెట్టి దీని గురించి ప్రత్యేకంగా మీరు అడిగే వాటికి సమాధానం చెప్పడానికి ఒక హాఫ్ అన్ అవర్ కేటాయింపు చేస్తా. రేపు నుంచి అమలు పరుస్తా. 6, 6:30 ఆ టైంలో కంపల్సరీ నేను లైవ్లోనే ఉంటాను.
42 అంటే అండి మీరు ఊహల్లో కాలక్షేపం చేస్తున్నారండి. ఒక రకమైన ఊహాలోకంలో ఉండిపోతున్నారు మీరు. అంచేత మీరు ఏం చేస్తారంటే దుర్గా సప్తస్తుతి పారాయణ చేసుకోండి. దుర్గా సప్తస్తుతి పారాయణ చేసుకోండి, సరిపోతుంది. లేదండి కాలభైరవుడు అండి ఆయన. ఆయన కాలభైరవుడు. పోలేదు, ఈ రోజు నుంచే ప్రారంభమైంది అనుకోండి ముచ్చట్ల కార్యక్రమం. ఈ రోజు నుంచే ప్రారంభమైంది. గురువు ఆది గురువు అనే దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహంతో గురువు మిథున రాశిలో ప్రవేశించిన సందర్భంగా ఈ రోజు నుంచే ఈ ముచ్చట్ల కార్యక్రమం ప్రారంభించాను అనుకోండి, పర్వాలేదు. రేపటి నుంచి కూడా హాఫ్ అన్ అవర్ మీ గురించి నేను ప్రత్యేకంగా ఉండడం జరుగుతుంది. అవునమ్మా, దుర్గా సప్తస్తుతి. చెప్పండి.
ఎంతమంది వీక్షిస్తున్నారో నాకు తెలియదు, కానీ నాకు సరిగ్గా కనబడతలేదు. అంటే ఫోన్లో కదమ్మా, అంత సరిగ్గా కనబడతలేదు. వీక్షిస్తున్న వాళ్ళు అలాగే చూస్తున్నవారు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది నాకు కొంత ఉత్సాహాన్ని ఇస్తుంది. మీరు నాకు ఇచ్చే అద్వితీయమైన బహుమతి కిందగా నేను భావిస్తాను. ఒక లైక్ చేశారంటే ఒక బహుమతి, సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఒక బహుమతి కింద నేను భావిస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సరే అండి, ఇంకా కాలాతీతం అయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. శుభరాత్రి. జయ గురుదత్త. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల చల అరుణాచల శివ అరుణాచల. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. జై గురుదత్త.